ఇలాగ విక్రమార్కుడు ఉజ్జయిని నగరాన్ని రాజధానిగా చేసుకుని తన యొక్క సామ్రాజ్యాన్ని విస్తరిస్తూ పరిపాలిస్తున్నాడు. తన సామ్రాజ్యంలోని ప్రజలకు ఏమాత్రం కష్టం రాకుండా చూసుకుని ఉండేవాడు. ఓ భోజరాజా, విక్రమార్కుడు అంటే వాడు ప్రపంచంలోనే లేడు. రోజు రోజుకి అతని కీర్తి ఎల్లవేళలకు వ్యాపించసాగింది. ఇది ఇలా ఇది ఇలా ఉండగా దేవలోకంలో ఒక విశేషం జరిగింది. ఇంద్రుడి సభలో రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, కుంద, తార, సౌదామిని, హేమ, పుంజికస్థల మొదలైన అప్సరసలు రోజూ నాట్యం చేస్తూ ఇంద్రునికి ఆనందం కలిగిస్తూ ఉంటారు. వారందరూ ఎవరికి వారే నాట్యకళలో తామే ఎక్కువని గర్విస్తూ ఇతరులను తేలిగ్గా మాట్లాడుతుండేవారు. ఇది క్రమంగా కలహానికి దారితీసింది. ఇంద్రుడి వరకు చేరింది. అతను వారిని సమాధానపరిచి పంపేశాడు. కానీ రంభా ఊర్వశి మధ్య కలహం మరింత తీవ్రమైంది. వారిద్దరూ ఇంద్రుడి వద్దకు వచ్చి, దేవా, మీరు మా వివాదాన్ని పరిశీలించి నాట్యంలో ఎక్కువ నేర్పరి కలవాళ్ళు ఎవరో నిర్ధారించాల్సిందని ప్రార్థించారు. వారి నాట్య విద్యా కౌశల్యాన్ని పరీక్షించడానికి ఇంద్రుడు ఏర్పాటు చేయించిన గొప్ప సభకి నాట్యకళా నిపుణులు, దేవ బృందాలు వచ్చారు. కొంతసేపు రంభ, కొంతసేపు ఊర్వశి నాట్యం చేశారు. ఎవరు నృత్యం చేస్తున్నప్పుడు వాళ్ళదే గొప్పదిగా కనపడటం వల్ల వాళ్ళల్లో అధికులను తేల్చి చెప్పడం అసాధ్యమే అయింది. ఇంద్రుడి సభలో మహాత్ములందరినీ చూస్తూ, అయ్యలారా, మీరు సర్వశాస్త్రాలు తెలిసిన వారు, విజ్ఞులు. వీరి నాట్యం చూశారు కదా, ఈ ఇద్దరిలో ఎవరు అధికులు నేను చెప్పలేకపోతున్నాను. ఆ బాధ్యతను మీ మీద ఉంచుతున్నాను. దయచేసి వీరి వివాదం తేల్చండి అన్నాడు. ఎవరికి వారే ఏమీ చెప్పలేకపోయారు. ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. అది చూసి ఇంద్రుడు, ఏం మాట్లాడరేం, మీకు తెలియదా? సర్వజ్ఞానులైన మునిశ్రేష్ఠులకు తెలియని ఈ విషయం ఇంకెవరు చెప్పగలరు అని ఓపోయాడు. అప్పుడు నారదుడు లేచి, దేవేంద్ర, ఇది సామాన్యమైన సంగతి కాదు. మాలో అంతటి నిపుణులు లేరు. భూలోకంలో ఉజ్జయిని అనే పట్టణంలో విక్రమాదిత్యుడనే చక్రవర్తి ఉన్నాడు. అతడు ధర్మస్వరూపుడు, సకల కళావేత్త, అసమాన కీర్తి సంపన్నుడు. ఆ ప్రభువుని రప్పించి ఇక్కడ వీరి నాట్యం ఏర్పాటు చేసి అతన్ని అడిగితే నిర్ధారించి చెప్పగలడు. ఆ విక్రమాదిత్యుడు తప్ప మరెవరూ ఈ వివాదాన్ని పరిష్కరించలేరు. అతను దేవాంశ సంభూతుడు కనుక దేవలోకానికి రప్పించడం సమస్య కాదు అని అతన్ని పిలిపించి అన్నాడు. భూలోకవాసి అయిన విక్రమార్కుణ్ణి దేవలోకం రప్పించడం నేరం కాదని ఇంద్రుడు తన సారథి అయిన మాతల్ని పిలిపించి, నువ్వు వెంటనే వెళ్ళి ఆ ఆహ్వానం చెప్పి ఉజ్జయినీపురానికి చక్రవర్తి అయిన విక్రమార్కుని తీసుకునిరా అని ఆజ్ఞాపించాడు. అతడు బయలుదేరాడు. ఉజ్జయిని ప్రజలు ఆకాశం నుంచి దిగివస్తున్న అద్భుతమైన రథాన్ని చూస్తూ ఆశ్చర్యపోసాగారు. రథాన్ని రాజ్యసభ ద్వారం వద్ద నిలబెట్టి లోపలికి ప్రవేశిస్తున్న మాతలిని దివ్యపురుషుడిగా భావించి ద్వారపాలకుడు అడ్డు చెప్పలేదు. విక్రమార్కుడికి తానెవరో ఎందుకొచ్చాడో చెప్పి, రాజా, అదిగో రథాన్ని బయట నిలబెట్టి ఉన్నాను, ఆలస్యం చేయకరా అని కోరాడు. దేవేంద్రుడంతటి వాడు పిలిచిన తమ మహారాజంత గొప్పవాడు అనుకున్నారు సభలోని వారంతా. విక్రమార్కుడు కారణం తెలియకుండా పోవచ్చునా కూడదా అని సందేహంలో పడి బట్టి వైపు చూశాడు. అతని మనసు గ్రహించి, దేవా, ఇంద్రుడంతటి వాడు పిలుచుకురమ్మని రథం పంపినప్పుడు వెళ్ళకపోతే అతన్ని అవమానించినట్లు అవుతుంది. అది నీకు తగదు. నీకు మేలు కలగజేయడానికి ఈ ఆహ్వానం వచ్చి ఉంటుంది. సంశయించక వెళ్ళిరా అని అన్నాడు బట్టి.
విక్రమార్కుడు సంతోషించి రథమెక్కి అమరావతి వెళ్ళాడు. మాతలిని అతను వచ్చిన విషయం ఇంద్రుడికి చెప్పి అతను విక్రమార్కుడికి గౌరవంగా తోడుకొని రావడానికి కొందరు దేవతలను పంపి తాను దివ్య సభ భవనానికి సుధర్మకి వెళ్ళాడు. అక్కడ తన సింహాసనానికి దగ్గరలోని గద్దెని తనకి కేటాయించాడు. విక్రమార్కుడు దేవసభకి తీసుకురాబడ్డాడు. అతను ఆ సభలోని ఇంద్రుడికి నమస్కరించాడు. రాజేంద్ర, నువ్వు లోకోత్తర పురుషుడివి, నీలో దేవాంశం ఉంది, నీ కీర్తి ఈ దేవలోకానికి కూడా వ్యాపించింది అంటూ ప్రశంసించి ఉన్నతాసనం మీద ఆసీను చేశాడు. విక్రమార్కుడు వినయంగా తన క్షేమం తెలియజేశాడు. పదిహేను రోజుల పాటు సకల భోగాలు అనుభవిస్తూ ఇంద్రసభకు వెళ్ళి అక్కడ విశేషాలు తెలుసుకుంటున్నాడు. నందనోద్యానం, ఆకాశగంగా తీరం మొదలైన చోట్లు విహరిస్తూ దేవతాస్త్రీల నృత్యగానాలు ఆనందిస్తూ హాయిగా కాలం గడిపాడు. ఒకరోజు దేవేంద్రుడు, దేవేంద్ర, నేను వచ్చి పక్షం గడిచింది, మీరు నన్ను ఎందుకు రప్పించారో నా మీద దయ ఉంచి చెప్పండి అని ప్రార్థించాడు. విక్రమార్క, నీవు వచ్చిన పనిని వెంటనే చెబితే అప్పుడే వెళ్ళిపోతామేమోనని నిన్ను వేగంగా పంపడానికి ఇష్టం లేక ఇంతవరకు కారణం చెప్పకుండా ఊరుకున్నాము. ఇక చెప్పడమే మంచిది. నా కొలువులో ఉండే అప్సరసల్లో రంభా, ఊర్వశి ఇద్దరూ అతి ప్రావీణులు, భరతనాట్యంలో కడునేర్పరులు. ఇప్పుడు వారిద్దరికీ తమలో ఎవరికి అధికులమనే వివాదం సంబంధించింది. నేను ప్రయత్నించాను, కానీ వారిద్దరిలో తారతమ్యం గుర్తించలేకపోయాను. సభ్యులు చెప్పలేకపోయారు. అప్పుడు నారదుడు నిన్ను రప్పిస్తే ఈ వివాదాన్ని సులభంగా పరిష్కరిస్తావు అని అన్నాడు. అందుకే నేను రప్పించాను. ఇవాళే నాట్యసభ ఏర్పాటు చేస్తాను, చూసి నిర్ధారణివ్వు అని అన్నాడు దేవేంద్రుడు. విక్రమార్కుడు నవ్వి, దేవతా ప్రభు అయిన నీకు తెలియని విషయాలు మానవ మాత్రుడైన నాకు తెలుస్తాయా? మీరు నన్ను రప్పించడం వల్ల నాకు ఈ దర్శన భాగ్యం లభించింది. ఇది గొప్ప విషయం. మీరు పిలిపించి అడిగారు కనుక నేను వివేక ఈ వివేకనకు కాకపోయినా నాకు తెలిసిన మేరకు పరిశీలించి తోచించి చెప్తాను అన్నాడు. ఇంద్రుడు రంభా ఊర్వశుల నృత్యకళ విమర్శనకు ఒకరోజు నిర్ణయించి మునులను దేవతలను కూడా ఆహ్వానించాడు. ఆ సభలో ఇంద్రుడు, విక్రమార్కుడు ఎందరో దేవతలు మునులను చూస్తుండగా రంభా ఊర్వశులు నాట్యం ప్రారంభించేశారు. విక్రమార్కుడు తన వద్దనున్న రెండు పూల చెండులను చెరునొకరికి ఇచ్చి, మీరు వీటిని పట్టుకొని వదలకుండా నాట్యం చేయండి అని ఆజ్ఞాపించాడు. వాళ్ళు అలాగే వాటిని చేతుల్లో ఉంచుకొని నాట్యం చేయసాగారు. ఆ రెండింటిలోనూ కందిరీగలు పెట్టి ఉంచడం వల్ల రంభ ఆ చెండుని గట్టిగా అదమడంతో కందిరీగ ఆమెను కుట్టింది. దానితో ఆమె ఆ పూల చెండును పారవేసి నాట్యం చేయసాగింది. కానీ చేయబాధ వల్ల లక్ష్యం తప్పి నాట్యంలో లోటు కనిపించింది. ఊర్వశి పూల చెండును మృదువుగా పట్టుకున్న వల్ల ఆమెకు అటువంటి బాధలు లేక సులువుగా నాట్యం చేసింది. నాట్యం పూర్తి కాగానే విక్రమార్కుడు ఇంద్రుడితో పాటు సభ్యులందరూ వినేలా, దేవేంద్ర, నాట్యంలో వీరిద్దరూ నిపుణులే. అయినా ఊర్వశి కంటే రంభలో చిన్న లోటు తోచింది. నేను వీళ్ళకిచ్చిన పూల చెండుల్లో కందిరీగలను పెట్టి ఉంచాను. రంభ చెండుమాలను గట్టిగా అదవడం వల్ల దానిలోని ఈగ కుట్టింది. ఆ బాధ ఓర్వలేక నాట్యంలో తప్పు చేసింది. కానీ ఊర్వశి అలా కాక చున్నీని నేర్పరిగా పట్టుకొని నాట్య చతుర్యం ప్రకటించింది. అందుచేత ఊర్వశి మేలైంది. అంత మాత్రాన రంభను తక్కువగా ఎంచకూడదు, ఆమె కూడా సమానర్హురాలే అని తీర్మానించాడు. అతని బుద్ధి చైతన్యానికి సంతోషించి ఇంద్రుడు రంభా ఊర్వశులను తగిన రీతిలో సన్మానించి బహుమతులిచ్చి పంపించాడు. తరువాత విక్రమార్కుడు తన పురానికి వెళ్తున్నాడు. ఇంద్రుడు అతనికి దివ్యరత్న వర్ణాలు, విచిత్ర వస్తువులు, ముప్పై రెండు బొమ్మలు కలవి, మనులు తాపడం చేయబడిన విచిత్రమైన శిల్ప కలది ఈ సింహాసనాన్ని బహుమతిగా ఇచ్చి, విక్రమార్క, ఈ దివ్య సింహాసనం దేవతలకు కూడా లభించేది కాదు. నేను స్వర్గరాజ్యానికి పట్టాభిషిక్తుడయ్యేటప్పుడు దీనిని నాకు శంకరుడు బహుమతిగా ఇచ్చాడు. నీ మీద కల ప్రీతి చేత నీకు ఇస్తున్నాను. దీని మీద కూర్చొని రాజ్యపాలన చేసే అర్హత, శక్తి నీకొక్కడికే ఉన్నాయి. నువ్వు వెయ్యి సంవత్సరాల ఆరోగ్యంతో జీవించి ఉండేలా వరమిచ్చావు. అంతవరకు నీవు సింహాసనం మీద కూర్చొని ఎదురు లేకుండా రాజ్యపాలన చెయ్యి, నీకు శుభం కలుగుతుంది అని ఆశీర్వదించాడు. కొందరు దేవతలను తోడుగా నియమించి మాతలిని పిలిపించి రథంలో విక్రమార్కుని ఉజ్జయిని నగరం చేర్చమన్నారు. రాజు తగ నగరం చేరాక కాళికాలయానికి వెళ్ళి దేవుని స్తుతిస్తూ నగరవాసులకు తన రాకను తెలియచేశాడు.